Hi friends, welcome back to my channel. నేను ఇక్కడైతే మెంతికూర ఇంకా కందిపప్పు చేయబోతున్నాను. ఎంతో టేస్టీగా, హెల్తీగా, ఇంకా డిఫరెంట్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనో మీకు ఫుల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ అయితే చూసేయండి.
నేను ఎప్పుడైనా మెంతికూర తెచ్చుకున్నానంటే మెంతికూర, టమాటా, ఆలుగడ్డ వేసి వండడమే అలవాటు. అలా తిని తిని విసుగొచ్చింది. అందుకే ఇలా డిఫరెంట్గా ట్రై చేద్దామని చేసేసాను. దీనికోసం అయితే ఒక కప్పు కందిపప్పు నానబెట్టుకొని దాన్ని కుక్కర్లో వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం చింతపండు, ఇంకా 4-5 పచ్చిమిర్చి వేసుకొని 1 table spoon salt, half table spoon పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇక రెగ్యులర్ వండుకునే పప్పులాగే మెత్తగా కుక్ చేసుకున్న తర్వాత ఇట్లా పప్పు గుద్దితోటి దాన్ని మెత్తగా అయితే చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఉంది అసలు సంగతి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక పోపు దినుసులు అయితే జీలకర్ర, ఆవాలు అవన్నీ అయితే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి 4-5 వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి మగ్గిన తర్వాత కరివేపాకు, ఇంకా ఎండు మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక ఇప్పుడు దీన్ని అయితే చెంచాతోటి అలా అలా కలుపుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకొని ఇంకా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న మెంతి కూరనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక స్పూన్తో అయితే అన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మెయిన్ మనకు నూనెలో మెంతి కూర అనేది ఉడకాలి. దానికోసం అయితే హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసి మంచిగా మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది మనకు. ఇప్పుడు మెంతికూర వేసాము, పప్పు ఉంది. అసలైంది ఏమిటి? టమాటా. టమాటా కాబట్టి నేను ఇక్కడ ఒక 2 టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకు చిన్న చిన్నగా అంటే ఇప్పుడు దొరికే టమాటాలు అయితే మనకు తొందరగా ఉడకట్లేదు, అందుకే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుందని నేను ఇప్పుడైతే కొత్తిమీర వేసాను. తర్వాత వెంటనే కారం వేసాను 1 టేబుల్ స్పూను. ఇవి వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనము మెత్తగా రుబ్బి పెట్టుకున్న పప్పునైతే ఇందులో యాడ్ చేసి మళ్ళీ చెంచాతోటి అయితే తిప్పుకోవాలి. ఇక పప్పు థిక్నెస్ అయితే ఎక్కువగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు ఇలా ఉంటే నచ్చదు కాబట్టి కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా లూజ్ లూజ్గా ఉంటేనే పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన మెంతి కూర కందిపప్పు రెడీ. దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ పూరిలో కానీ తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching my videos.